చూడండి స్వామి, ఈరోజు నేను మణికొండకు వచ్చానండి. మణికొండలో ఇది వెస్ట్ ఫేసింగ్ అనమాట. ఇది వెస్ట్ ఫేసింగ్. ఇటు నుంచి చూపి రాజు, ఈ రోడ్ వస్తుంది. ఈ రోడ్డు చూడండి, ఈ రోడ్డు ఇది ఏంటి అంటే ఈ రోడ్ వచ్చేసి ఈ గేట్ని హిట్ అవుతుందండి. ఈ గేట్ని హిట్ అవుతుంది. వీళ్ళు ఏమనుకుంటున్నారు అంటే సో ఈ రోడ్డు వల్లనే నెగిటివ్స్ ఫాలో అవుతున్నాయని చెప్పేసి అక్కడ వినాయకుడిని కూడా పెట్టడం జరిగింది. అంటే ఇది యాక్చువల్గా పడమర వాయువ్యం అనమాట. వెస్ట్ ఫేసింగ్కి ఇది పడమర వాయువ్యము. ఆ రోడ్ వచ్చి హిట్ అవుతుంది చూడండి. ఈ గేట్ ప్రాంతం అంతా మంచిదే ఇక్కడ ఇట్ కానీ ఎక్కడ ప్రాబ్లం వచ్చింది వీరికి అనుకున్న నెగిటివ్ రిజల్ట్స్ రావడానికి కారణం ఏంది అంటే ఈ రోడ్ ఇలా తిరుగుతూ వచ్చేసి ఈ ఏరియాను టచ్ చేస్తుందండి. ఇగో ఏరియా టచ్ చేస్తుంది. ఇక్కడ చూడండి, ఈ ఏరియాను టచ్ చేస్తుంది. ఇది ఏంటి అంటే యాక్చువల్గా ఇది పడమర నైరుతి, అది పడమర వాయువ్యము, ఇది పడమర నైరుతి. ఈ రోడ్ని టచ్ చేసేసరికి పడమర నైరుతి దోషం ఏర్పడింది. పైగా ఇది ఈశాన్య ప్రాచిలో ఉంది. 20 డిగ్రీస్ ఈశాన్య ప్రాచిలో ఉండేసరికి దక్షిణం వైపు ఉన్న నైరుతి కూడా ఇటువైపు వచ్చింది, ఈ పడమర నైరుతి ఇటువైపు వచ్చింది. అంటే ఈ ఏరియా కంప్లీట్గా నైరుతిని ఇట్టేసరికి పడమర నైరుతి దక్షిణ నైరుతి లక్షణాలు ఈ ఇంట్లోకి వచ్చేసాయండి. వీరేమనుకున్నారంటే ఆ రోడ్ కోసమని నన్ను ఇన్వైట్ చేశారు, కానీ అది మంచి రోడ్ అని చెప్పేశాను. ఈ టర్నింగ్లో ఇది హిట్ అవుతుంది, వీరికి అన్ని నైరుతి లక్షణాలే ఉన్నాయన్నమాట. సో హెల్త్ డ్యామేజ్ కావడం, సిక్ అయి ఉండడము, సో యజమాని తర్వాత పెద్ద కొడుకు ప్రోగ్రెస్ లేకపోవడము, తన మ్యారిటల్ లైఫ్ డిస్టర్బ్ కావడము, ఇవన్నిటికీ కూడా కారణం ఏంది అంటే ఈ పడమర నైరుతి. యజమాని రాళ్ళు కూడా సిక్ కావడము, ఈ ఎఫెక్ట్స్ అన్నీ అంతే. సర్జరీస్ కానీ ఆపరేషన్స్ కానీ అన్నీ దీని ఎఫెక్టే ఉంటాయి. పైగా వీరు ఏం చేశారంటే ఎలివేషన్ చూడండి ఇక్కడ, ఇగో కాంపౌండ్ మీద నుంచి ఎలివేషన్. నేను అదే చెప్తున్నాను ఎవరికి కూడా, కాంపౌండ్ మీద నుంచి ఎలివేషన్ ఇస్తే ఈ ఏరియా కంప్లీట్గా పెరిగిపోయింది. ఈ ఇంట్లో ఏం జరిగింది అంటే మెట్లు, కాంపౌండ్, ఎలివేషన్ అంతా కలిసి ఉన్నాయండి. హెవీ డ్యామేజ్. మెట్లు, కాంపౌండ్, ఎలివేషన్ అంతా కలిసి ఉంది. దాంతో పడమర నైరుతి దక్షిణ నైరుతి పెరిగిపోయింది, రోడ్ హిట్ అయిపోయింది. అంటే పుండు మీద కారం చల్లినట్టు. సో ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నాయి. నా వీడియోలలో ఆల్రెడీ క్లియర్గా చెప్తూ ఉన్నాను. ఈ సిమ్టమ్స్ వీరికి ఉన్నాయి, అందుకే నన్ను ఇన్వైట్ చేశారు. వాళ్ళకి జరిగిన సిచ్యువేషన్ చెప్పేసరికి వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. సార్ అసలు ప్రాబ్లం ఇదే ప్రాబ్లం అండి. అందుకే ఎలివేషన్ను ఫస్ట్ ఫ్లోర్ నుంచి తీసుకెళ్ళమన్నాను. ఇక్కడ ఏమైపోయింది, ఈ కాంపౌండ్కి ఇచ్చేసరికి పడమర నైరుతి పెరిగిపోయింది. ఆ మెట్లు, కాంపౌండ్, ఎలివేషన్ మొత్తం కలిసిపోయిందండి. దీనివల్ల హెవీ నెగిటివ్ డ్యామేజ్ జరిగే అవకాశం ఉంది. సో ఇలా ఉండకుండా చూసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి.